ఒక చిన్న తరంగం సముద్రాన్ని కదిలించలేదు, కానీ ఒక యుగం ప్రపంచాన్ని మార్చింది. అలాంటి ఎన్నో యుగాలు తిరిగిన చక్రమే యుగ చక్రం. సత్యయుగం. ప్రపంచం సత్యంతో నిండిన స్వర్ణయుగం సత్యయుగం. ఇది ధర్మం నాలుగు పాదాలపై నిలిచిన పరిపూర్ణ సమయం. సత్యం, శాంతి, ప్రేమ మరియు తపస్సు యుగ ధర్మాలు. మనుషుల ఎత్తు ముప్పై రెండు అడుగులు. జీవితం అనేది పరమార్థమైన ఆనందంగా ఉండేది. ఈ యుగం కాల వ్యవధి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. త్రేతాయుగం. తరువాత వచ్చినది త్రేతాయుగం. ధర్మం మూడు పాదాలపై నిలిచింది. ఇక్కడ భౌతికవాదం మొదలైంది, కానీ ఆధ్యాత్మికత ఇంకా వెలుగులోనే ఉంది. ఈ యుగంలో రామాయణ గాథ అద్భుతంగా ఆవిర్భవించింది. శ్రీరాముడు అవతరించిన యుగం ఇదే. వ్యవధి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపర యుగం. మూడవది ద్వాపర యుగం. ఇక్కడ ధర్మం రెండు కాళ్లపై నిలిచింది. అధర్మం పెరిగినప్పటికీ కృష్ణుని బోధనలు మానవాళికి మార్గదర్శకంగా నిలిచాయి. కురుక్షేత్ర యుద్ధం, భాగవత గీత ఇవన్నీ ఈ యుగ సాక్ష్యాలు. కాల వ్యవధి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగం. ఇక చివరిది కలియుగం. మాయా, ద్వేషం, క్రూరత్వం, ధర్మ నష్టమైపోయిన యుగం. ఇది సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఇది సంఘర్షణ యుగం. పరమాత్ముడు కల్కి అవతారంగా వచ్చే వరకు ఇది కొనసాగుతుంది. ఇలా కాలం ఒక చక్రంలా తిరుగుతుంది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటి మధ్య తిరుగుతూ యుగాలు మారుతూ ధర్మం క్షీణిస్తూ తిరిగి పునరుజ్జీవించబడుతుంది. ఇదే యుగ చక్రం, కాలపు మౌన సత్యం. ఇలాంటి ఆసక్తికర పురాణ విశ్లేషణలకు మా Pragathi Patham ఛానల్ను ఫాలో అవ్వండి. ఇక్కడి నుండి మీ ఆధ్యాత్మిక యాత్ర మొదలవుతుంది.